మా ఆడపిల్లలకు స్కూటీలని నేను అడిగిన. అసెంబ్లీలో అడిగితే ఏమంటాడు ముఖ్యమంత్రి? ఏందే హరీష్ రావు ఊకే న్యాయపడబడ్డావు, నీ లాల్లో తొండ చదవగొడతా. ఇప్పుడు ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడొచ్చునా? ఇట్లా మాట్లాడొచ్చునా? అరే నువ్వు ఇస్తానన్నావు, నేను అడిగిన తప్ప అది బరాబర్ అడుగుతూనే ఉంటా. రేవంత్ రెడ్డి మొన్న నేను గట్టిగా అడుగుతున్నా. మొన్న ఆయన బొగ్గు కుంభకోణం, ఆయన బామ్మది ఆరు వేల కుంభ ఆరు వేల కోట్ల కుంభకోణం బయట పెట్టినా. తెల్లారే పోలీస్ స్టేషన్ పిలిపించింది నన్ను. నిన్ను అరెస్ట్ చేస్తాం, నీ మీద కేసు పెడతాం, నీకు బేడీలు వేస్తాం. నేను చెప్పిన బిడ్డ, నువ్వు వంద కేసులు పెట్టినా, నువ్వు నాకు బేడీలు వేసినా, నన్ను పోలీస్ స్టేషన్ కు పిలిచినా, అవ్వ తాతలకు నాలుగు వేలు వచ్చేదాకా నేను ఇడిచిపెట్టని ఎంట పడుతూనే ఉంటా అని చెప్పిన. నా అక్క చెల్లెళ్ళకి ఇరవై ఐదు వందలు మహాలక్ష్మి కింద నువ్వు ఇచ్చేదాకా నిన్ను అడుగడుగున అసెంబ్లీలో నిలదీస్తూనే ఉంటా, నిన్ను నిద్ర పోనీయ రేవంత్ రెడ్డి అని చెప్పిన. గట్ల భయపడతామా? కేసీఆర్ మమ్మల్ని ఆనాడు జై తెలంగాణ అని తెలంగాణ కోసం కొట్లాట నేర్పిండు. మంత్రి పదవులు ఎమ్మెల్యేలకు రాజీనామా నేర్పిండు. జైళ్ళలో పడ్డం, దెబ్బలు తినడం, కానీ తెలంగాణ కోసం కొట్లాడినాం, తెలంగాణ తెచ్చినాం. ఈ రేవంత్ రెడ్డి లెక్కన గీన తాటాకు చప్పులకు భయపడతామా? మీరు అప్పుడో ఇప్పుడో టీవీ చూస్తుండొచ్చు. టీవీ చూస్తే ఈ మధ్య రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుంది చెల్లె? ముఖ్యమంత్రి ఓట్ల ఓట్ల కోసమో ఎలక్షన్ల కోసమో వస్తే ఏం చెప్పాలి ముఖ్యమంత్రి? ఇగో నేను నాలుగు వేలు ఇచ్చిన నాకు ఓటేయింది, ఇగో నేను ఇరవై ఐదు వందలు ఇచ్చిన నాకు ఓటైంది, ఇగో నేను పది కిలోల బియ్యం ఇచ్చినా నాకు ఓటైంది, ఇగో నేను ఆడవాళ్లకు కేసీఆర్ కిట్ ఇచ్చిండు, ఇగో నేనైతే ఇంకా ఇరవై వేలు ఇస్తున్నా నాకు ఓటేయమను, నేను తులం బంగారం ఇచ్చినా అని ఓటేయమను. చెప్పుకుంటానికి ఏం లేదా? చెప్పుకోనికి ఏమైనా ఉన్నదా? చేసిందేం లేదు, చెప్పుకోనికి ఏం లేదు. ఒక్కటి చేసిండు బస్సు, బస్సు తప్ప అంతా తుస్సే. ఆ బస్సు కథ కూడా మీకు తెలుసు. ఆడోళ్ళకు ఫ్రీ, మగవాళ్ళకు డబ్బులు, భార్యకు ఫ్రీ, భర్తకు డబుల్ టికెట్. మీరు అడుగుని మీ భర్తను, నేను ఇందాక ఇరవై రూపాయలు కొట్టేది ఇప్పుడు నలభై రూపాయలు కొట్టుండు కండక్టర్, కొట్టలేడు. నీకు ఇది ఇరవై బంద్ పెట్టిండు, భర్త దగ్గర నలభై వసూలు చేసిండు, ఇంకేం పాడైంది? భార్య ఫ్రీ, భర్తకు డబ్బులు. ఇక బస్సు తప్ప ఇంకేమన్నా ఉన్నదా? ఇక మైకు పడితే బస్సు వేసినా ఇక గుద్దుర్రి నాకు గుద్దుర్రి అంటున్నాడు. ఇక తులం బంగారం పెట్టింది చెప్పాడు, నాలుగు వేలు చెప్పాడు, రైతు బంధు చెప్పాడు, స్కూటీ చెప్పాడు, పిల్లల ఉద్యోగాలు చెప్పాడు. కేసీఆర్ గారు దొరకబట్టుకొని ఏమైందా మా అమ్మ తాతలకు నాలుగు వేలు ఇస్తాను, ఏమైందా మా అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఇస్తాను, ఏమైందా ఆడపిల్ల పెళ్లికి తులం బంగారం ఇస్తానన్నావు, ఏమైందా రైతు బంధు పదిహేను రమ్మంటే పెళ్ళయి ఏడాది అర్థమే సంకల పిల్లలు ఎత్తుకొని పోయిందట ఈమె. ఆ ఎమ్మెల్యే అంటే అగో నీ పిల్ల కూడా పుట్టింది అన్నాడట. మరి ఏడాది అర్థమే నువ్వు చెక్కి ఇప్పుడు ఇచ్చినావు మా కేసీఆర్.